హాయ్ అండి అందరికీ. ఈ పట్టు లంగా అంటే మనం పట్టు లంగా జాకెట్ల మీద గానీ, లంగా ఓణీల మీద కానీ కుట్టే ప్రాసెస్ అయితే ఇదే. కాకపోతే మనం పెట్టే కుచ్చుతోనే మారుతుంది అంతేనండి. ఒకసారైతే నేను ఇప్పుడు కుట్టింది ఎలా ఉందో చూడండి. ఈ కట్ వర్క్ అనేది మీకు మొన్న ఒక షార్ట్‌లో చూపించాను కదా! బ్లౌజ్ మొత్తం వీడియో పెడదాం అనుకున్నాను, కుదరలేదు. ఇప్పుడు లంగా ఏంటి అంటే ఎలా తెచ్చారో అలా క్లాత్‌ని అనేది నేను కుట్టేస్తున్నాను. కటింగ్ అనేది ఏం లేదు. ఎందుకంటే కరెక్ట్‌గా వాళ్ళ లంగా ఎంత పొడవుందో అంతే పొడవు సరిపోయింది. పైన నడుం పట్టీ ఉంటుంది కదా! ఆ నడుం పట్టీ కోసం కరెక్ట్ నడుం పట్టీకి ఎంత ఉందో అంత పొడుగొచ్చింది. అదే ఒకవేళ మనకి ఎక్కువ పొడుగుంటే పైన కట్ చేసుకుంటాం. ఇప్పుడు నేను వచ్చేసి వాళ్ళది నడుం పట్టీ ఎంతుందో అంత కొలుచుకున్నాను. సేమ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా డబల్ ఫోల్డింగ్ మీద అయితే ఏంటంటే మనకి ఇంకా గట్టిగా ఎక్కువ రోజులు ఉంటుంది అని నేను ఎప్పుడైనా డబల్ ఫోల్డింగ్ మీద తీసుకుంటా. ఆ తర్వాత ఇలా వర్క్ వచ్చిన వాటికి ఏంటంటే మనం ఫాల్స్ వేయడం వలంగా కాళ్ళకున్న పట్టీలు కానీ ఏమన్నా ఇట్లా పోగులు పోగులు ఊడిపోయే ఛాన్స్ లేకుండా చక్కగా నీట్‌గా ఉంటుంది. ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. ఇంకా స్టిఫ్‌గా కూడా ఉంటుంది. అందుకే ఎక్కువ శాతం లంగా ఓణీలకి ఇలా లెహెంగాస్‌కి కానీ ఇలా వర్క్ వచ్చిన వాటికి ఏంటంటే మనము ఫాల్స్ వేయడం మూలంగా చాలా నీట్‌గా ఉంటుంది. ఫిట్టింగ్ కూడా ఇలా నుంచున్నట్టు నిలబడుతుంది అనమాట. 2 ఫాల్స్ తెచ్చారు వాళ్ళు, 2 వేసేసాను. ఆ తర్వాత ఏంటంటే నడుము లంగా ఎప్పుడైనా మనం కుట్టేటప్పుడు పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. కటింగ్ కూడా ఏమి ఉండదు. మెయిన్ మనం ఒకటే కట్ చేస్తాం, నడుము పట్టి. నడుము పట్టి ఏంటంటే వాళ్ళ డైరెక్ట్ నడుము కొలత తీసుకున్నారనుకోండి, నడుము కొలత తీసుకుంటే వాళ్ళ నడుము కొలత కన్నా ఒక 4 ఇంచెస్ ఎగస్ట్రా తీసుకోవాలి. ఇంకా కొంచెం మనం ఇది డోరీ పెడుతున్నాం కదా, ఇంకొంచెం ఎక్కువ కావాలి అన్న ఇంకొక 2 ఇంచెస్ యాడ్ చేసుకుని 6 ఇంచెస్ అలా తీసుకోవచ్చు. హుక్స్ పెడుతున్నాము అంటేనేమో 4 ఇంచెస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదేంటి అంటే నేను వాళ్ళు ఆల్రెడీ మనకి లంగా ఉంది కాబట్టి సేమ్ తీసేసుకుంటున్నాను నేను. నడుం పట్టి తీసుకొని నడుము అన్నది మనం కరెక్ట్ తీసుకోవాలండి. ఇది అంటే 4 ఇంచులు ఎగస్ట్రా అంటున్నాం కదా, అలా కలిపేసి ఇలా ఎగస్ట్రా తీసేసుకొని దీన్ని అటు చివర ఇటు చివర కుట్టేసి పక్కన పెట్టుకోవాలి. అంటే అసలు అది ఇప్పుడు మనకి ఎంత క్లాత్ ఇచ్చినా ఈ క్లాత్ మొత్తాన్ని ఆ క్లాత్కి సరిపోయే అంత కుచ్చులు ఎంత సైజు పెట్టమన్నారో అంత సైజు పెట్టుకుంటూ వెళ్ళాలి. మిడిల్లో ఒక టక్స్ ఇచ్చినా కదా నేను, ఆ టక్స్ అనేది ఈ నడుం పట్టి కూడా ఒక టక్స్ ఇస్తే ఆ మిడిల్ టక్స్ ఈ మిడిల్ టక్స్ కరెక్ట్ అయ్యేదాకా మనం కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఏంటి అంటే అటు చివర ఇటు చివర నేను ఇలా గోరంచు మందంన కుట్టేసుకుంటున్నాను. లైనింగ్కి మెయిన్ క్లాత్కి మళ్ళీ పైన నడుం పట్టి భాగానికి దానికి కూడా మనము గోరంచు కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టేసుకొని పక్కన పెట్టేసుకొని అప్పుడు ఫస్ట్ నడుం పట్టి భాగం ఏదైతే ఉంటుందో దానిపైన మెయిన్ క్లాత్ అనేది పెట్టుకొని కుచ్చు పెట్టుకుంటూ రావాలి. ఇలాగా చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలండి. ఈ కుచ్చు మిడిల్ టక్స్ ఉంది చూసారా, స్టార్ట్ చేసి మిడిల్ టక్స్ కాడికి కరెక్ట్ సెట్ అయిపోవాలి. అలా మనం కుచ్చులు కూడా నీట్గా మనం ఎంతలో పెట్టుకోవాలనుకుంటున్నాం, వాళ్ళు ఏ సైజ్ పెట్టమన్నారు, 1 ఇంచా హాఫ్ ఇంచా ఇంకా చిన్నగానా అనేది చూసుకుంటూ పెట్టాలి. అలా కుచ్చు పెట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మనం మెయిన్గా ఇక్కడ లంగా కుట్టేటప్పుడు మనకు కష్టమైనది ఏమి ఉండదండి. కటింగ్ అన్నీ సింపులే, కటింగ్ అంటూ కూడా ఏమి ఉండదు. కానీ కుట్టేటప్పుడు ఈ కుచ్చులు అన్నది ఈక్వల్గా వచ్చేలాగా కొంచెం నిదానంగా చూసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇగో ఇప్పుడు ఈ టక్స్ ఉంది చూసారా, ఇది ఇక్కడ మిడిల్ టక్స్కి రావాలి. అదే చూపిస్తున్నా. మీకు కొత్తగా కుట్టే వాళ్ళైతే అక్కడ ఒక పిన్ అనేది పెట్టుకోండి. అక్కడ మనకి కుచ్చులు అనేది నేను కుట్టడం కంప్లీట్ అయింది, పక్కన పెట్టేశాను. నాకు ఇప్పుడు దీనికి మెయిన్ దీనికి కూడా అంతేనండి, అటు చివర ఇటు చివర అంచు అనేది కుట్టేసుకొని దీనికి కూడా మిడిల్ టక్స్ ఇచ్చుకోవాలి. ఏంటి అంటే బాగాలేంది కూడా ఇప్పుడు కుట్టడం అవసరమా అక్క అని అనుకోవచ్చు. అందరూ పొజిషన్స్ ఒకేలా ఉండవు కదండి పరిస్థితులు. బ్లౌజ్ అయితే కట్ వర్క్ ముందే కుట్టాను. ఆ రోజు మీకు ఒకటి షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, టైలరింగ్ జర్నీ అని మార్కింగ్ చేసినప్పుడు అన్ని వీడియోస్ తీసి పెట్టాను అనమాట. బ్లౌజ్ అనేది నీట్గా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చక్కగా ఫుల్ వీడియో తీసుకున్నాను. షార్ట్స్ తీశాను చాలా, అవన్నీ కలిపి ఫుల్ వీడియో పెట్టి మళ్ళీ తర్వాత షార్ట్స్ పెడదాము అని అనుకుంటే నాకు బాగాలేదు కదా. మా హస్బెండ్ ఏం చేశారు ఆ రోజు ఫ్రిల్స్ అయితే చూపిస్తున్నాను చూడండి, అన్నీ పెట్టడం కంప్లీట్ అయిపోయింది కదా, ముందైతే ఇది మాట్లాడుకుందాం. కంప్లీట్ అయిన తర్వాత దీనికి నడుము భాగం ఉంది కదా, అటు ఇక్కడి నుంచి ఇప్పుడు ఫోల్డింగ్ ఇవతలకు పెట్టేసి దీనిపైన మనము ముందుగా అంచు కుట్టుకున్న లైనింగ్ ఉంది చూడండి, ఈ లైనింగ్ని తెచ్చి ఇక్కడ పెట్టేసేసేయండి. పెట్టి ఈ లైనింగ్కి కూడా సేమ్ మనము కుచ్చులు పెట్టుకుంటూ మిడిల్ టక్స్ అనేది కంపల్సరీ అండి, అప్పుడే ఈక్వల్గా కుచ్చులు అనేది వస్తాయి. మీకు కొత్తగా కుట్టే వాళ్ళైతే మిడిల్ టక్స్ ఇచ్చుకొని ఈ నడుమ భాగంలో కూడా మనం మిడిల్ టక్స్ ఇచ్చాం కదా, దానికి కలిపి పిన్ పెట్టుకోండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇలా నేను అది బ్లౌజ్ అనేది వీడియో తీసాను అన్నాను కదండి, అది స్టోరేజ్ ఫుల్ అయింది, ఇవన్నీ పెట్టేసిన వీడియోలేమో అనుకొని నేను ఇంకా పండుకొనే ఉన్నాను కదా, అవైతే డిలీట్ అయిపోయినాయి, డిలీట్ చేస్తారనమాట ఈయన. తర్వాత అయ్యో నేను వీడియోస్ పెడదాం అనుకున్నాను అంటే అయ్యో సరేలే నెక్స్ట్ టైం కుట్టినప్పుడు పెడదులే అన్నారు. ఇక ఈ లంగా అయితే ఉండిపోయింది బ్యాలెన్స్, మరి వాళ్ళకి ఇవ్వాలి కదండి ఇస్తామన్న టైంకి. అందుకే ఇదైతే స్టిచ్ చేస్తున్నాను. ఎలాగా చేస్తున్నాను కదా అని వీడియో అయితే తీశాను. ఆపి ఆపి కుట్టాను కదా, అందుకే నేను ఇక వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ మీకు కుట్టలేదన్నమాట, చూపించలేదు నీరసంగా ఉండి. లంగానే కదా, బ్లౌజ్ అయితే టైం పడుతుంది అనేసి. మళ్ళీ అది కుడుతూ ఉంటే గ్యాస్ నొప్పి అనేది ఎక్కువగా వచ్చింది. ఇంకా అప్పుడు మళ్ళీ టానిక్ తాగి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు చూడండి, నడుం పట్టి మనం వేసాం కదా, ఇగో డబల్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఇగో ఇవతల ఇటు ఈ ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోయేలాగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని మీరు ఈ విధంగా ఇది ప్రాసెస్ వచ్చేసి డోరీకైనా ఇదేనండి, ఉక్సు కాజా పెట్టుకున్న సేమ్. నార్మల్గా మనం పట్టు లంగాలంటే అది వేరుంటుంది. ఇప్పుడు ఇది లెహంగాస్ అనమాట, అంటే లంగావోణి మీదకి ఇప్పుడు అందరు ఇలాగే వేస్తున్నారు. పిల్లలకు కూడా మిడ్డీలు కూడా కుట్టే విధానం ఇదే, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇగో చూడండి, స్ట్రైట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చాలా నీట్గా వచ్చేస్తుంది, తొందరగా అయిపోతుందండి. దీనికి కటింగ్ అనేది కూడా పెద్దగా ఏం ఉండదు. మనం ఓన్లీ దీంట్లో పాటించాల్సింది కుచ్చుళ్ళు అన్నది ఈక్వల్గా వస్తున్నాయా లేదా అనేది చూసుకోవాలి మనం. ఇలా ఇలా నీట్గా ఫోల్డింగ్ అనేది పెట్టుకొని సమానంగా కుట్టు అనేది వేసుకుంటూ లాస్ట్ వరకు వచ్చేసేయాలి. లాస్ట్కి రాగానే రఫ్ లాగేసేసేయాలన్నమాట. వాళ్ళు ఉక్స్ కాజా అన్నారనుకోండి, ఇక్కడ ఓపెన్ అన్నది క్లోజ్ చేసేయాలి. వద్దు అంటే డోరీ అన్నప్పుడు ఇలా ఓపెన్ ఉంచుకోవాలి, వీళ్ళకి డోరీ. ఇక చూసారు కదా, కుచ్చుళ్ళు అయితే కంప్లీట్ అయిపోయినాయి. లోపల సైడ్ చూసినా మీకు బయట సైడ్ చూసినా మొత్తం సేమ్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇక్కడ లైనింగ్ పార్ట్ మెయిన్ క్లాత్ కలిపి స్టిచ్ చేసేసేయండి. కొంచెం ఎక్కువ కాదు, కొంచెం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం స్టిచ్ మళ్ళీ అవతల సైడ్ కూడా కొంచెం, అంటే కొంచెం ఓపెన్ వదులుతాం కదా మనము. ఇక్కడ కావాలి అనుకుంటే ఉక్స్ కాజా కూడా వేసుకోవచ్చు, అవసరం లేదంటే అవసరం లేదు. ఇక్కడ కొంచెం ఇక్కడ కూడా మళ్ళీ ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసేయండి. ఇలా ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ జాయింటింగ్ అనేది కరెక్ట్గా చూడండి. ఈ జాయింటింగ్ అంటే నేను రెడీమేడ్ స్టైల్లో వేస్తాను. ఇంగో ఫస్ట్ రెండింటిని కలిపి కొంచెం రఫ్ లాగండి. రఫ్ లాగిన తర్వాత మెయిన్ దేన్ని దానికి ఇప్పుడు పాలిస్టర్ లైనింగ్ వేసాము, అదే ముస్కాను ఏదైనా కానీ లైనింగ్ ఉంటుంది కదా, ముందు లైనింగ్ని ఇలా కలిపి మనకు మెయిన్ క్లాత్ అనేది లోపలికి రాకుండా చూసుకుంటూ ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ కుట్టేసేయాలి. ఇది ఏంటి అంటే మీకు లోపల సైడ్ చూసినా చాలా నీట్గా ఉంటుంది, పోగులు అనేవి పోవు, అలాగే ఫినిషింగ్ బాగుంటుందండి. ఎప్పుడైనా లైనింగు మెయిన్ క్లాత్ కలిపి జాయిన్ చేసామంటే అంత నీట్గా కనిపించదు. ఇలా అయితే చాలా నీట్గా రెడీమేడ్ ఎలా ఉంటాయో సేమ్ ఉంటుంది.
ఇలా లాస్ట్ వరకు కలిపి ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసేయాలి. ఓవర్లాక్తో కూడా పని ఉండదు మనకి. ఇలా ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్, ఇగో మెయిన్ క్లాత్ చూపిస్తున్నా చూడండి. అసలు ఇలా మీరు కలిపి జాయిన్ చేయడం చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా పట్టి ఇక్కడ కొంచెం రఫ్ లాగి సేమ్ ఫోల్డింగ్ వేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ చూస్తున్నారు కదా, లంగా ఇది అసలు బాగాలేదు కదా, తీద్దామా వద్దా అని నిదానంగా కుడుతున్నా. నన్ను చాలాసార్లు అడిగారు కదా, ఆల్రెడీ నేను పట్టు లంగా ఒకటి చూపించాను. ఇట్లా లంగావోని మీదది మళ్ళీ ఇలాంటి క్లాత్ కుట్టినప్పుడు చూపియండి అక్క అన్నారని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసేయాలి. ఇక అందుకనేసి ఈ వీడియో అయితే పెడుతున్నానండి. దీనికి కటింగ్ అంటూ ఏమీ లేదు. దీనికి కటింగ్ నార్మల్గా లెంత్ చూసేసుకోవాలి అంతే. ఏ సైజుకైనా సరే మనకు లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. అటు పావించు పైన కుట్లోకి పోద్ది కాబట్టి పావించు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సేమ్ మనకు పొడుగు ఎంత ఉందో అంత పెట్టుకొని, నడుం పట్టి ఉంటుంది కాబట్టి నడుం పట్టికి సపరేట్ ఎంత ఒక 3 ఇంచెస్ అట్లా 2 ఇంచెస్ 4 ఇంచెస్ మనం ఎంత నడుం పట్టి పెట్టాలనుకుంటున్నామో అలా. అగో చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో విడివిడిగా నడుం పట్టి. మీకు ఈసారి నెక్స్ట్ ఇంకా లంగా ఇలాంటివి వచ్చినప్పుడు కావాలి అంటే కొలతలతో చూపిస్తుంది. దీనికి కొలత అనేది జస్ట్ పొడుగు చూసుకోవడమేనండి. నడుం పాటు నడుములో మనం నడుం బెల్ట్లోనే చూసుకుంటాం. సేమ్ ఇంకా కుచ్చులు పెట్టుకుంటూ వచ్చేయాలి మన దగ్గర ఉన్న క్లాత్ మొత్తాన్ని. వీళ్ళైతే 4 మీటర్స్ క్లాత్ తెచ్చారు, 4 మీటర్స్ లైనింగ్ తెచ్చారు. ఇప్పుడు వచ్చేసి లంగా కంప్లీట్ అయిపోయింది కదండి. ఇక్కడ వచ్చేసి నేను దానికి మంచిగా ఇట్లా పెట్టాను చూసారా, లట్కన్స్ టైప్లో అవి కుడుతున్నాను. అవి చాలా సింపుల్గా కుట్టేయచ్చండి. ఈ వీడియోలోనే చూపించేస్తాను చూసేయండి. మనకి లాస్ట్లో కొంచెం ముక్కను కట్ చేశాను కదా, ఆ మిగిలిన క్లాత్లో నుంచి అంచు ఉంటుంది కదా అడుగున, అంచు ముక్కు ఉంది కాబట్టి దాన్ని ఏం చేశాను అంటే స్క్వేర్ అంటే డబ్బా షేప్లో కట్ చేసేసి నాలుగు వైపులా వస్తుంది కదా డబ్బా షేపు, 3 సైడ్స్ కుట్టుకోవాలి. ఇట్లా కుట్టేసుకొని వన్ సైడ్ ఓపెన్ ఉంచుకొని యువతల సైడ్కి టర్న్ చేసేయాలి. చేసిన తర్వాత దాని లోపల మన దగ్గర ఉన్న క్లాత్ ఉంటుంది కదా, రద్దు క్లాతు, ఆ రద్దు క్లాతు అందులో పెట్టేసేయాలి. ఇదేంటి అంటే అన్ని మూలలా ఇట్లా సరి చేస్తున్నాను అనమాట. ఈ లోపల మనకి ఉన్న రద్దు, మిగిలిన రద్దు అంతా దీని లోపల పెట్టేసి మొత్తం క్లోజ్ చేసేయాలి. చాలా సింపుల్ అండి, కానీ చూడ్డానికి చాలా బాగుంటుంది. కొంచెం టైం పడుతుంది కానీ నీట్గా ఉంటుంది. ఇలా లంగావోణీస్ అవి కుట్టినప్పుడు చేస్తే చాలా బాగుంటుంది అనమాట.
ఇంతకుముందు కుట్టినప్పుడు వేరే డిజైన్ చేశానని ఇప్పుడు ఇది డిజైన్ చేశాను. ఇలాగే వర్క్ వచ్చినాటికి ఇంకా బాగుంటుంది. మీరు స్టార్టింగ్లో చూపించాను కదా, ఇవే అన్నమాట. ఇప్పుడు దీన్ని లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసేయాలి ఈక్వల్గా. దీని లోపల ఒక చివర మనము డోరీ అనేది పెట్టుకోవాలి. డోరీ అనేసి పెట్టేసుకొని రఫ్ లాగేసేయాలండి. ఇది లంగావోణీల మీదకైతే చాలా లుక్ ఉంటుంది. ఇగో చూడండి, ఇట్లా ఇక్కడ డోరీ పెట్టి కొంచెం రఫ్ లాగి ఇవతలకు వచ్చేసేయాలి. ఇలా ఇలా లాగినాం కదా, మనకి ఎంత డోరీ కావాలో అంత కట్ చేసుకొని ఇప్పుడు ఈ చివర మనకి 3 థ్రెడ్స్ కావాలి. ఒక 2 వచ్చేసి ఈక్వల్గా ఉండాలి, మిడిల్లో అది వచ్చి కొంచెం పొడుగు ఉండాలి. అది చూసుకొని మనము కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఈ మూడింటిని కలిపి ఒక కుట్టు అనేది వేసేసేయండి. కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇలాగా కొంచెం ఇది రెండు ఈక్వల్గా ఉండి మిడిల్లో అది వచ్చేసి కొంచెం పొడుగు ఉండాలన్నమాట మనకి. ఇక్కడ ఏం చేయాలంటే కొంచెం కటింగ్ అనేది చేసి దాని లోపలికి పెట్టేసేసేయాలి. తర్వాత మనం రఫ్ లాగేయచ్చు, ఏం కనిపించదండి. మళ్ళీ ఇంత హెల్త్ బాగోకపోయినా ఇది కుట్టాలా అక్క అని అనుకోకండి. మనము కస్టమర్కి ఇస్తాము అన్న టైంకి ఇవ్వడం మన బాధ్యత. అదొకటి. పాపం వాళ్ళకి ఏం మనం ఫ్రీ సర్వీస్ చేయట్లేదు. మెయిన్గా ఏంటంటే ఉన్న ప్రాబ్లమ్స్ కూడా ఖాళీగా ఉండనియవు కదండి. ఇంక ఇదివరకంటే షాప్కి వెళ్ళి కుట్టడం, ఇప్పుడు ఇంట్లోనే కదా, కొంచెం రెస్ట్ తీసుకుంటూ చిన్నగా. మొన్న అంతా అయితే అసలు లెగలేదు, అమ్మ వచ్చింది కాబట్టి ఇప్పుడు కొంచెము చిన్న లేచిది కుట్టాను. ఎలాగా బ్లౌజ్ కంప్లీట్ అయింది, ఈ లంగా అన్నది కుట్టేస్తే వాళ్ళకి ఇచ్చేయచ్చు అనేసి. వేరే ఇప్పుడు ఏంటి అంటే అన్నీ రెంట్ల టైం ఇవన్నీ కదండి. ఇప్పుడు ఈ మూడైతే ఇలా పెట్టేసాను కదా, పెట్టిన తర్వాత దానికి మళ్ళీ ఒక్కొక్కటి మొగ్గ అనేది ఇలా అటాచ్ చేసేసేయండి. ఇలా చేసేసి ఇలా ఇవతల సైడ్కి తిప్పేయడమే. ఇలా మూడు వాటికి కూడా ఇలా వేసేయాలన్నమాట. ఈ మూడింటికి కూడా వేసేసి సేమ్ ప్రాసెస్ ఇంకొకటి కూడా సేమ్ తయారు చేయాలి. చాలా సింపుల్ అండి. మీకు అర్థమైందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. దీనికైతే కటింగ్ తోటి ఏం పని ఉండదు, చాలా సింపుల్గా కుట్టేయచ్చు. నేను కొంచెము కోలుకున్న తర్వాత బాడీ మెజర్మెంట్స్తో పిల్లలకి ఎలా కుట్టాలి అనేది కూడా చూపిస్తాను, బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది. ఇంక ఇప్పుడైతే ఇది తప్పదు కుట్టాలి అనేసి కుట్టేశానండి. ఇంకా మనకున్న ప్రాబ్లమ్స్ ఏంటి అంటే ఖాళీగా మనల్ని ఉండనియ్యవు. ఇక ఇప్పుడు చూశారు కదా, వెళ్తే హాస్పిటల్కి ఇంత బిల్లు పేలింది. అవన్నీ కూడా కవర్ చేసుకుంటూ రావాలి. ఇంకున్న మిడిల్ క్లాస్ వాళ్ళ లైఫ్లో అంటేనే ఇంతే కదండి. వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మీకు అర్థమైందా, క్లారిటీ ఉందా చెప్పండి. ఓకేనా? బాయ్ అండి అందరికీ.